Hello viewers, welcome to Kisheel Creations. ఎప్పటి నుంచో ఈ uniform coat వీడియో చూసి ఈ కోట్ స్టిచ్ చేసినందుకు ఎంత కాస్ట్ తీసుకోవాలి, ఎంత క్లాత్ తీసుకోవాలి, అది పర్టికులర్గా 6వ క్లాస్ చదివే పిల్లలకి, 7వ క్లాస్ చదివే పిల్లలకి ఎంత క్లాత్ తీసుకోవాలని అడుగుతున్నారు. మీ డౌట్స్ అన్నిటికీ ఈ వీడియోలో క్లారిటీ ఇస్తాను. ముందుగా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ లెంత్ విషయానికి వస్తే షోల్డర్ నుంచి నడుము హైట్ చెక్ చేసి ఆ నడుము వరకు ఎంత లెంత్ ఉందో అది తీసుకుని ఎక్స్ట్రా 1.5 ఇంచ్ లేకపోతే 2 ఇంచెస్ కింద మడిచి కుట్టుకోవటానికి తీసుకోవాలి. కొందరు స్టూడెంట్స్ వచ్చి మాకు కోట్ కొంచెం నడుము కన్నా కొంచెం పైకి ఉండాలి అని అడుగుతున్నారు. మా పెద్ద పాపే కొంచెం పైకి ఉండాలని అడుగుతుంది. సిటీలో పిల్లలు ఇలానే అడుగుతున్నారండి, ఇలానే ఇష్టపడుతున్నారు. సో ఇప్పుడు మీకు హైట్ విషయంలో ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ కాస్ట్ విషయానికి వస్తే ఇక్కడ మా ఏరియాలో ఫుల్ సెట్ కలిపి అంటే uniform churidar top, pant and coat ఈ మూడు కలిపి 750 తీసుకుంటున్నారండి. అంటే 750 తీసుకుంటున్నారు. ఒక కోట్ మటుకే అయితే 150 దగ్గర నుంచి 200 వరకు తీసుకుంటున్నారు. ఒక్కొక్క ఏరియాని బట్టి కాస్ట్ మారుతూ ఉంటుందండి. సో నా అభిప్రాయం ఏంటంటే 150 దగ్గర నుంచి 200 వరకు తీసుకోవచ్చు అనుకుంటున్నాను. మీ ఏరియాని బట్టి మీరు డిసైడ్ చేసుకోండి. నెక్స్ట్ క్లాత్ విషయానికి వస్తే ఫస్ట్ పన్నా ఎంత ఉందో చూడండి. ఒక్కొక్కటి పెద్ద పన్నా ఉంటుంది, ఒక్కొక్కటి చిన్న పన్నా ఉంటుంది. అంటే ఒక్కొక్క దానికి 36 ఇంచులు, 40 ఇంచులు, 60 ఇంచులు ఉంటుంది పన్నా. పెద్ద పన్నా అయితే కొంచెం తక్కువ క్లాత్ పడుతుందండి. ఫస్ట్ క్లాత్ ఇలా ఫోల్డ్ చేసి పొడుగు ఎంత ఉందో చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ 20 ఇంచెస్ పొడుగు అనుకోండి. ఈ క్లాత్ని మడిచి పెట్టినప్పుడు అంటే ఫ్రంట్ దానికి మనకి బ్యాక్ దానికి రెండు పార్ట్స్ రావాలి కదా. ఇలా మడిచి పెట్టినప్పుడు పొడుగు 20 అంటే మనం ఒక 2 ఇంచులు ఎక్స్ట్రా తీసుకుంటాం కదా. ఒక 22 కంటే ఎక్కువ ఉందనుకోండి అది క్లాత్ సరిపోతుంది. అలాగే విడ్త్ అంటే వెడల్పు వచ్చి ఈ క్లాత్ని ఇలా పొడుగు ఇందాక మడత పెట్టాం కదా, ఇప్పుడు మిడిల్లోకి మడత పెట్టుకోవాలి. ఇలా మిడిల్లోకి మడత పెట్టినప్పుడు అంటే ఫోల్డ్ చేసినప్పుడు చెస్ట్లో 4వ భాగం తీసుకుని ఖర్చు 1.5 లేదా 2 ఇంచులు పెట్టుకోవాలి. సో చెస్ట్ సైజు 36 పైగా ఉండే వాళ్ళకి ఒక 1 మీటరు, 32 36 లోపల ఉండే వాళ్ళకి 80 సెంటీమీటరు అలా తీసుకుంటే సరిపోతుంది. చాలామంది 8వ క్లాస్ చదివే పిల్లలకి క్లాత్ ఎంత తీసుకోవాలి, 6వ తరగతి చదివే పిల్లలకి ఎంత తీసుకోవాలి అనేసి అడుగుతున్నారండి. చదివే తరగతిని బట్టి క్లాత్ చెప్పలేమండి, హైటు చెస్ట్ సైజుని బట్టే క్లాత్ చెప్పగలం. హైట్ ఎలా తీసుకోవాలో చూపించాను, అలాగే చెస్ట్ సైజుని కూడా ఎలా తీసుకోవాలో చూపించాను కదా, దాన్ని బట్టి మీరు క్లాత్ని తీసుకోండి. మీకు ఈ వీడియోలో నేను చెప్పింది అర్థమైంది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you all.